Welcome to RL13 news. వరద బాధితులకు మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి. విజయవాడ చిరంజీవి యువత వన్ టౌన్. జిల్లాలో వరదలు, వర్షాలతో నదీ పరివాహక ప్రాంతాలతో పాటు అనేక గ్రామాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. వరద నీరు గ్రామ వీధుల్లో ఇళ్లను చుట్టుముట్టడంతో వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించిన విషయం తెలిసిందే. ఇప్పటికీ కొన్ని గ్రామాలు ఇంకా వరద నీటిలోనే ఉన్న పిల్లలో ఉన్నవారికి విజయవాడ చిరంజీవి యువత వన్ టౌన్ ఏరియా వెంపాడ యుగాంధర్ రెడ్డి, దాసరి జగదీశ్వరరావు ఆధ్వర్యంలో ఆహార పంపిణీ చేపడుతున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు ఆహార పంపిణీ పగలనగా రాత్రనగా గ్రామాల్లో తిరుగుతూ వారికి త్రాగునీరు, వెజిటేబుల్ బిర్యానీ ప్యాకెట్స్, మజ్జిగ ప్యాకెట్లు, బిస్కెట్లు మా బృందంతో కలిసి మా సహాయ సహకారాలు అందిస్తున్నామని వారన్నారు. అలాగే వరద బాధితులను ఆదుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని సూచించారు. బాధితులకు ఏ అవసరం ఉన్నా ఆదుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు తాము చెప్పారు. ఈ కార్యక్రమంలో కుందూరు దుర్గాప్రసాద్, మహంతి కృష్ణతేజ, కూరాకుల సురేష్, పసుపులేటి ప్రసాద్, బాధిత దీపక్, రాంపిల్ల శ్యాము తదితరులు యువతలు పాల్గొని ఉత్సాహంగా పంపిణీ చేశారు.
ఇక్కడ అమ్మా వేడిగా ఉంది, చక్కగా తీసుకోవచ్చు కదా. అట్లనే అట్లనే అమ్మా, గుడ్డేలు బ్రిటానియాలు మన వల్ల కాదు, ఏదో ఉన్నది ఇద్దాం. మీరు ఆర్డర్లు ఏమన్నా స్విగ్గీ బాయ్స్ కాదు మేము. ఒకటి గుడ్డే కావాలి, బ్రిటానియా కావాలంటే మనం ఏం చేయలేం. ఈ డబ్బా పట్టుకున్నానికి పెళ్లి కాల. వాటర్ ప్యాకెట్లండి. ఒకటే ఒకటే రెండు ఒకటే. వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చారు.
వాటర్ ప్యాకెట్లా?
అన్నా మొత్తం 4 కుటుంబాలు అన్న, పైన 2 కింద 2.
బ్రెడ్ తీసుకోండి.
అన్న, ఫుడ్ ఏం లేదా? ఫుడ్ రాలేదు.
మా పిల్లలు ఉన్నారా? బిస్కెట్ ప్యాకెట్ ఇస్తారు.
ఇది ఓపెన్ చేయి. అమ్మ, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. చాలు చాలు, పద.